తాడేపల్లిగూడెంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణను ప్రభుత్వ కార్యాలయం నుంచి ఉద్యోగులు బయటకు పొమ్మన్నారు. తాడేపల్లిగూడెంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్న ఉద్యోగులను బెదిరించిన మంత్రి కొట్టు సత్యనారాయణపై ఉద్యోగులు తిరగబడ్డారు. మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయి, భయపడిపోయేవాడు ఎవరూ లేరని అన్నారు. నీ కాలం చెల్లిందంటూ మంత్రిపై ఉద్యోగులు తిరగబడడంతో పోలీసుల సాయంతో జారుకున్న పరిస్థితి నెలకొంది.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉండడం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకరికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे हैं? चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो, ये क्या कर रहे हैं?
पैसा दिए ना क्या पे
हाँ, जो वो अधिकार अधिकार कुछ नहीं है।
ఏ election election duty, election duty.
आदमी करता उसको देखना है, गड़बड़ क्या करता है? हाँ हाँ, खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा? కాదు అందరినీ ఆఫ్లైన్ చేయమంటున్నాడు.
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి?